No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలోనే 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ కలిగిన డబుల్ బాడీలకు సంబంధించిన రెండు పటాలను మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇవి రెండు కూడా సంక్రాంతికి అయితే చాలా బాగుంటాయని బ్రదర్ అయితే మనతో ప్రత్యేకంగా వివరించారు. క్వాలిటీలు రెండు కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన కోళ్ళు అండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి పూలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పూలా అండి. ఎత్తు 23 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కిలోల 800 గ్రాములుగా చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే 14 నెలలు, సంవత్సరం 2 నెలలు దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. పూలా కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. అలాగే రెండో పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే అబ్రాసు, దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3.5 కేజీలు, వయసు విషయం చూసుకున్నట్లయితే 13 నెలలు, సంవత్సరం 1 నెలగా దీని యొక్క వయసు అనేది ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 10,000 రూపాయలుగా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అబ్రాస్ కాస్ట్ వచ్చేసి 10,000 రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి తీసుకున్న వారికి లైట్గా డిస్కౌంట్ అయితే ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తారు. అలాగే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే తణుకండి. తణుకు సిటీ నుంచి బ్రదర్ వెంకన్న గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా. మీరు ఒకవేళ తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కావాల్సిన వారిని మాత్రమే కాల్ చేయమని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ కోళ్ళు కానీ నేను చెప్పిన ధరలు కానీ వివరాలు కానీ ఏవైతే మీరు విన్నారో అవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటేనే కాల్ చేయమంటున్నారు. అలాగే మన ఛానల్ని ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.